Welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ల గురించి L2కు సంబంధించిన మరొక కీలక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. చాలా వరకు అయితే ఈ ఇల్లు ఇలా కట్టేయాలని చెప్పేసి చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఏదైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే G+9 G+3తో ఏదైతే డబుల్ బెడ్రూమ్ కట్టించిందో, అలానే L2కు సంబంధించి ఎవరైతే స్థలం లేని నిరుపేదలు ఉన్నారో వారికి కూడా ఇలా కట్టిస్తే బాగుంటుంది. ఎందుకంటే స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు ఇచ్చినా కూడా వీళ్ళకి కట్టుకోవడానికి అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి చాలా మంది అయితే మనకైతే కామెంట్ అయితే పెడుతున్నారు. దానికి సంబంధించి మన రీసెంట్గా మనం కూడా ఒక వీడియో అయితే చేసాం, చాలా వరకు చూసారు దాన్ని. ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి ఈ G+9 కానీ ఇలా టవర్స్ కానీ కట్టించినట్లయితే వాళ్ళకు ఉండడానికి కూడా ఒక మంచి అవకాశం కాబట్టి వాళ్ళైతే ఇలా కట్టేయాలని ఒక ఆలోచనలో ఉన్నారు. అలాగే ప్రభుత్వం కూడా ఈ రోజు మనం ఆల్రెడీ మార్నింగ్ మనం డైలీ ఒక 10-15 పేపర్లు అయితే రోజు అన్ని చదువుతాం. అందులో ఆల్రెడీ నేను ఒక న్యూస్ అయితే చూశాను. ఏదైతే రాబోయే రోజుల్లో ఏదైతే ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయో అందులో ఈ పేద మధ్య తరగతుల ప్రజలు ఎవరైతే ఉంటారో వారికి ఇల్లు కట్టేయాలి అనే ఒక ఆలోచనలో ప్రభుత్వం ఉంది. దానికి సంబంధించిన నేను ఈ రోజు అయితే వీడియో ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను, పేపర్ కటింగ్ అలా దాన్ని పక్కకు పెట్టాను. ఎందుకంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఎవరైతే L2కు సంబంధించిన క్యాండిడేట్స్ ఉన్నారో, అంటే స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, మీకు 100కి 100% మనకున్న సమాచారం ప్రకారం ఏదైతే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ నిర్మించిందో అలాగే నిర్మించి ఇవ్వాలనే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. మరి ఎంతవరకు పాసిబుల్ అవుతుంది, దీన్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు ప్రభుత్వం అనేది అయితే మనమైతే చూడాల్సిందే. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఏవైతే గత ప్రభుత్వం పంపిణీ చేయంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపు 25,000కు 30,000కు పైగా ఈ డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా వరకు ఈ పంపిణీ చేయకుండా మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఎవరైతే L2కు సంబంధించి స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి కేటాయించాల్సిందే అని ఒక ఆలోచనలో ఉంది. బట్ ఎప్పుడు ఏంటి అనేది తెలియదు. గత ప్రభుత్వంలో ఎవరైతే అర్హులుగా గుర్తించబడ్డారో వారికి రీసెంట్గా డబుల్ బెడ్రూమ్ మంజూరు పత్రాలు కూడా పట్టాలు అయితే పంపిణీ చేస్తున్నారు. మనం రీసెంట్గా 3 డేస్ బ్యాక్ కూడా ఒక వీడియో అయితే చేశాం. అంటే మొత్తానికైతే అవి ఉన్న గవర్నమెంట్కి ఎలాంటి యూజ్ లేదు కాబట్టి ఎవరైనా అర్హులు ఉంటే వారికి ఇచ్చేస్తే ప్రభుత్వం కూడా ఒక మంచి పేరు ఉంటుందన్న ఉద్దేశం ప్రభుత్వం అయితే ఒక ముందడుగు వేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైతే ఈ G+9 కావచ్చు, G+3 కావచ్చు, గ్రౌండ్ ఫ్లోర్ కావచ్చు, ఏవైతే ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఏవైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో వాటిలో కట్టించే ఆలోచన మాత్రం ప్రభుత్వం అయితే 100కు 100% ఆలోచిస్తుంది. దీనిపైన ఎలాంటి అప్డేట్ ఉన్నా నేనైతే మీకు మరొక వీడియో ద్వారా మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఈరోజు మనం పేపర్లో చూసింది కూడా ఈరోజు మనం ఈవినింగ్ లోపు మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా వరకు ఫేక్ న్యూస్ అనుకుంటారు కాబట్టి మీకు అందుకే పేపర్లో ఇప్పుడు మనం చెప్పేది అడ్వాన్స్ చెప్తాం. ఆటోమేటిక్గా మనం ఏదైతే చెప్తుంటే మనం పూర్తి సమాచారంతో మీకు వీడియోస్ అయితే చేస్తుంటాను నేను. మన ఛానల్ చూసే వాళ్ళకైతే 100% తెలుసు, బట్ కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు కాబట్టి మనం మన ఛానల్ గురించి మన గురించి అందుకే నేను ఏమంటున్నా అంటే నేను కేవలం జెన్యూన్ న్యూస్ మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు ఈవినింగ్ వరకు మీకైతే మళ్ళీ అది అప్లోడ్ అయితే చేస్తాను. ఒకసారి మీరు చూడండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మేము ముందుకైతే వస్తాను. Thank you for watching STV.